యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నది యెరోబాము ఇజ్రాయేల్ రాజుల చరిత్రలో యెరోబాము గురించి మీకు తెలియచేయాలనుకుంటున్నాను. యెరోబాము ఇతని తండ్రి పేరు నెబాతు కుమారుడు, తల్లి పేరు జరూహా. ఇతను ఇజ్రాయేలుల రాజు అండి. రాజుల మొదటి గ్రంథం 11వ అధ్యాయం 30 వచనంలో, అంతటా అహీయా తాను ధరించుకున్న కొత్త వస్త్రమును పట్టుకొని 12 తునకలుగా చింపి యెరోబాముతో ఇట్లనెను, ఈ 10 తునకలు నీవు తీసుకొనమను అన్నాడు. 31, 33 వచనంలో, ఇజ్రాయేల్ దేవుడైన యెహోవా సెలవిచ్చున్నదేమనగా, జనులు నన్ను విడిచి అస్తోరోను అను సీదోనీల దేవతను, కెమోసను మోయాబీల దేవతను, మిల్కోము అను అమోనీల దేవతను మృక్కి సొలొమోను తండ్రి అయిన దావీదు చేసినట్లు నా దృష్టికి యోగ్యమైన దాన్ని చేయకయు, నా కట్టడలను నా నిధులను అనుసరింపకయు, నేను ఏర్పరిచిన మార్గంలో నడవకయు ఉన్నారు కనుక సొలొమోను చేతిలో నుండి రాజ్యమును కొట్టివేసి 10 గోత్రంలో నీకు ఇచ్చేదను. అయితే నా సేవకుడైన దావీదు నిమిత్తం నేను యెరూషలేములో పట్టణంలో కోరుకునినందున ఇజ్రాయేల్ గోత్రముల నుండి వాణ్ణి ఒక గోత్రము ఉండనిత్తును అని చెప్పాడండి. ఈయన ఎవరంటే అహీయా అనబడినటువంటి ఒక ప్రవక్త. మళ్ళీ సౌలు 40 సంవత్సరం పరిపాలన చేశాడు, దావీదు 40 సంవత్సరాలు, సొలొమోను 40 సంవత్సరములు పరిపాలన చేసిన తర్వాత సొలొమోను చనిపోక మునుపు అహీయా అనబడినటువంటి ప్రవక్త ఈ నెబాతు కుమారుడైనటువంటి మళ్ళీ యెరోబాము పొలములో కనిపించినప్పుడు ఈ యొక్క ప్రవక్త తన వస్త్రమును తీసుకొని చింపి 10 చీలికలు ఆయనకిచ్చి ఇజ్రాయేలీల 10 గోత్రములను నువ్వు పరిపాలన చేయమన్నాడండి. అయితే ఈ విషయము ఎవరికి తెలిసిందంటే సొలొమోనుకు తెలిసిందండి. ఏది? నెబాతు కుమారుడు అనబడినటువంటి యెరోబాము ఇజ్రాయేలీల 10 గోత్రములటువంటి వారిని పరిపాలన చేయటానికి. అయితే ఈయనను, ఈ యెరోబామును సొలొమోను యోసేపు వంశస్థుల మీద ఒక అధికారిగా నియమించాడు. ఇతను ఒక యవ్వనస్తుడు, మంచి జ్ఞాని, బలవంతుడని కూడా సొలొమోనుకు తెలుసు. అయితే ఈ విషయం ఎప్పుడైతే అహీయా చెప్పిన తర్వాత ఇతను ఇజ్రాయేలుకు రాజు అవుతాడని తెలిసి సొలొమోను ఇతన్ని చంపటానికి ప్రయత్నం చేశాను. అందుకు లేఖనము రాజుల గ్రంథం 11వ అధ్యాయం 40 వచనంలో, జరిగిన దానిని విని సొలొమోను యెరోబామును చంపచూడగా యెరోబాము లేచి ఐగుప్తు దేశమునకు పారిపోయెను. ఐగుప్తు రాజైన షీషాకు నొద్ద చేరి సొలొమోను మరణం వరకు ఐగుప్తులో ఉండెను. ఇతను పారిపోయాడండి. సొలొమోను చంపుతాడన్న విషయం తెలిసి ఎక్కడికి పారిపోయాడంటే ఐగుప్తు దేశమునకు పారిపోయాడు. ఐగుప్తు దేశమునకు పారిపోయినప్పుడు అక్కడ షీషా అనబడినటువంటి ఒక రాజు ఐగుప్తులో పరిపాలన చేస్తున్నాడు. అయితే ఎప్పుడైతే సొలొమోను మరణించాడని విషయం తెలుస్తుంగానే అతను మరలా ఐగుప్తు నుంచి వచ్చాడండి. రాజుల గ్రంథం 12వ అధ్యాయం 26 వచనం. ఈ జనులు యెరూషలేమునున్న యెహోవా మందిరమును బలులు అర్పించుటకు ఎక్కిపోవచుండిన ఎడల ఈ జనుల హృదయమును యూదారాజైన రెహబామును తన యజమానుని తట్టు తిరుగుచు, అప్పుడు వారు నన్ను చంపి యూదారాజైన రెహబామును వద్ద మరలా చేయుదురు, రాజ్యము మరలా దావీదు సంతతి వారికి తాగును. యెరోబాము తన హృదయమునందు తలంచి ఆలోచన చేసి 2 బంగారు దూడలను చేయించి జనులను పిలిపించి యెరూషలేమునకు పోవుటకు మాకు బహు కష్టము. ఇజ్రాయేల్ వారులారా, ఐగుప్తులో దేశంలో నుంచి మిమ్మల్ని రప్పించినటువంటి మీ దేవుడు ఇవే అని చెప్పి ఒక బేతేలునందు ఒకటి దానునందు ఉంచెను. ఇతను ఏం చేశాడంటే యెరోబాము ఇజ్రాయేలీలు జెరూషలేములోనికి వెళితే వీరు మరలా మళ్ళీ రెహబాము, సొలొమోను కుమారుడు అయినటువంటి రెహబాము యూదారాజుకున్నప్పుడు వీరందరూ కూడా ఇజ్రాయేల్ అందరూ కూడా రెహబాము వైపు మరలిన ఎలా ఈ ఇజ్రాయేలీల రాజ్యం అనేది లేకుండా యూదావారిలో కలిసిపోతారని చెప్పేసి ఇతను 2 బంగారపు దూడలను తయారు చేసి ఒకటి బేతేలునందు ఒకటి దానునందు ఆ బంగారపు దూడలను నిర్మించి అతను ఏమని చెబుతున్నా అంటే, మిమ్మలను ఐగుప్తు దేశంలో నుంచి నడిపించినది ఎవరనగా ఈ బంగారపు దూడలని చెప్పేసి ప్రజలందరినీ కూడా విగ్రహారాధన వైపు మళ్లించినటువంటి వ్యక్తి. ఇతడు దేవుని దృష్టికి బహునీచమైన కార్యములను చేశాను, చెడు కార్యములను చేశాను. కానీ అహీయా అనబడినటువంటి ప్రవక్త ఇతనుని నీ పితరులైనటువంటి దావీదు దృష్టికి వాళ్ళు చెడు కార్యములు చేశారు, నీవు అలా చేయకుండా ప్రజలందరినీ మంచి కార్యములు ప్రభు వైపు మళ్లించాలనుకుంటే ఇతను రాజ్యము కోసము ప్రజలను ఆవు దూడ అనగా దూడను తయారు చేసి బంగారపు దూడను, ఇది మిమ్మల్ని ఐగుప్తు దేశంలో నుంచి నడిపించినదని చెప్పి ప్రజలను జెరూషలేము వెళ్లకుండా చేసినటువంటి వ్యక్తి. అయితే ఇతను చనిపోవడం కూడా చూస్తున్నాము. ఇతను ప్రజలందరినీ పాపంలోనికి నడిపించాడు. రాజుల గ్రంథము 13వ అధ్యాయం 3వ వచనంలో, ఈ బలిపీఠము బద్దలైపోయి దాని మీదనున్న బుగ్గి బలికి పోవుటకు యెహోవా ఇచ్చు సూచన అని చెప్పి ఆ దినమున ఆ ప్రవక్త సూచన ఒకటి ఇచ్చెను. ఇతను ఏం చేశాడంటే బేతేలునందు బలిపీఠంను ఒకటి కూర్చాడండి. ఆ బలిపీఠం మీద ఇజ్రాయేలీల ఆచారం ప్రకారం ఆ పండుగప్పుడు ఇతను ఆ బలిపీఠం మీద ఏమేశాడంటే బలి అర్పించాలనుకున్నాడు, దహన బలి. అయితే నిజమైనటువంటి దైవజనుడు ఒక అతను వచ్చి చెప్పాడు, ఈ బలిపీఠము బద్దలైపోతుంది, దాని మీద బుగ్గి బలికి పోవటయే యెహోవా ఇచ్చు సూచన అని చెప్పాడండి. ఆ ప్రవక్త ఎవరో కూడా మీకు మీ అందరికీ తెలిసే ఉంటుంది. బేతేలునందు బలిపీఠమును గూర్చి ఆ దైవజనుడు ప్రకటించిన మాట, రాజైన యెరోబాము బలిపీఠము మీద నుండి తన చెయ్యి చాపి వానిని పట్టుకొనమని చెప్పగా అతను చాపిన చెయ్యి ఎండిపోయెను. యెరోబాము చేయి చాపాడండి ఆ ప్రవక్తను పట్టుకోవటానికి. దానిని వెనుకకు తీసుకొనుటకు అతని శక్తి లేకపోయెను. 5వ వచనంలో, మరియు యెహోవా సెలవు ప్రకారము దైవజనుడిచ్చిన సూచన చొప్పున బలిపీఠం బద్దలు కాగా బుగ్గి దాని మీద నుండి బలికిపోయెను. అప్పుడు రాజు నా చెయ్యి మునుపటి వలె బాగా ఉన్నట్లు నీ దేవుడైన యెహోవా సముఖమందు నా కొరకు వేదన పడమని ఆ దైవజనుడు బతిమాలుకొనగా, దైవజనుడు యెహోవాను బతిమాలుకొనగా రాజు చెయ్యి మరలా బాగై మునుపటి వలె అయ్యెను. మునుపటి వలె అయిందండి. ఇతను వేసింది బేతేలునందు బంగారపు దూడను కట్టి ఆ దూడకి బలిలు అర్పించాడు. అయితే ఈ యొక్క ప్రవక్త, యూదా ప్రవక్త అనబడినటువంటి వ్యక్తి వచ్చి ఈ యొక్క బలిపీఠము కూలిపోతుంది, అది బుగ్గైపోతున్నప్పుడు అన్నప్పుడు అతన్ని పట్టుకోమని ఆ బలిపీఠం మీద నుంచి చేయి చాపగా అతని చేయి ఎండిపోయింది. మరలా అతను ఆ ప్రవక్త ప్రార్థన చేయగా అతని చేయి మరలా వచ్చింది. అయినప్పటికీ కూడా యెరోబాము మారలేదు. మారనటువంటి స్వభావం అతనిది. ఇంకా రాజుల గ్రంథం 14వ అధ్యాయంలో, అయితే యెరోబాము మా భార్య మారువేషం వేసుకొని అహీయా ప్రవక్త దగ్గరికి వచ్చింది. అహీయా ప్రవక్త అప్పటికి ముసలివాడైపోయాడు. అప్పటికి ఇతని ముసలివాడైపోయాడు. ఈ యొక్క యెరోబాము ఇజ్రాయేలీలను 22 సంవత్సరములు పరిపాలన చేశాడు. ఇదే రాజుల గ్రంథము 14వ అధ్యాయం 5వ వచనంలో, అంతటా యెహోవా అహీయాతో సెలవిచ్చినదేమనగా, యెరోబాము కుమారుడు కాయిలుగా ఉన్నాడు కనుక అతని గూర్చి నీ చేత విచారించుటకై యెరోబాము భార్య వచ్చి ఉన్నది. ఆమె మారు వేషము వేసుకొని మరి ఒకటి అయినట్టుగా వచ్చి ఉన్నది కనుక నేను నీకు సెలవిచ్చినట్లు నీవు ఆమెతో చెప్పవలెను. ఈ యొక్క యెరోబాము తన భార్యను పంపించాడు అహీయా ప్రవక్త దగ్గరికి. ఆయన యొక్క భార్య ఎలా వచ్చిందంటే మారు వేషం వేసుకొని వచ్చింది. అయితే ఆమె ఎప్పుడైతే అహీయా ప్రవక్త దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు అహీయా ప్రవక్తతో చెప్పి, యెరోబాము భార్య మారు వేషం వేసుకొని వచ్చింది, తన కుమారుడు తన ఇంటికి వెళ్ళేసరికి చనిపోతాడు, నీ భర్త అయినటువంటి యెరోబాము దేవునికి చెడు కార్యములు చేసి ఉన్నాడు, దేవునికి లోబడలేదు అని చెప్పమనగా, మళ్ళీ దేవుడు చెప్పమనగా అహీయా ప్రవక్త ఆయన యెరోబాము భార్యతో చెప్పిన. అంతలో అహీయా ద్వారం లోపలికి వచ్చు నామె కాలి చప్పుడు విని ఆమెతో ఇట్లా, యెరోబాము భార్య లోపలికి రమ్ము, నీవు వేషం వేసుకొని వచ్చుటకు కఠినమైన మాటలు నీకు చెప్పవలనని నాకు ఆజ్ఞ ఆయెను. యెరోబాము భార్య లోపలికి వచ్చినప్పుడు చెప్పాడు, దేవుడు నాకు చెప్పాడు నీకు కఠినమైనటువంటి మాటలు చెప్పవలనని, అది నాకు ఆజ్ఞ అయి ఉన్నదని చెప్పాడండి.
రాజుల గ్రంథం 14వ అధ్యాయం 9వ వచనంలో అంటున్నాడు చూడండి, నీకంటే ముందుగా ఉండిన వారందరికంటే అధికముగా కీడు చేసి ఉన్నావు, నన్ను బొత్తిగా విసర్జించి ఇతర దేవతలను పోత విగ్రహములను పెట్టుకొని నాకు కోపము పుట్టించి ఉన్నావు. ఏం చేశాడండి? ఇంతకు మునుపు వారందరికంటే బొత్తిగా విగ్రహారాధన చేశాడంట. పోత బొమ్మలను, విగ్రహములను, అమోనీయుల దేవులను, అస్తోరు దేవతలను వీరందరినీ పూజ చేసినటువంటి వ్యక్తి యరొబాము. అందుకని ఈ యరొబాము యొక్క సంతానాన్ని కుక్కలు కొరికి చంపినాయి, వాళ్ళ దేహములను బయట ఆకాశ పక్షులు తిన్నట్టు మనం చూస్తున్నాము. అందుకే ఈ యొక్క యరొబాము యొక్క చరిత్రలో చూస్తే భ్రష్టుడైనటువంటి ఇజ్రాయేలీలకు మొదటి రాజుగా పిలువబడినటువంటి ఈ వ్యక్తి. మళ్ళీ సహోదరుడా, మళ్ళీ Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న నీవు ఇజ్రాయేల్ రాజుల చరిత్ర, యూదా రాజుల చరిత్ర త్వరలో నేను తెలియచేయబోతున్నాను. మళ్ళీ ఇజ్రాయేల్ రాజుల చరిత్రలో మొదటి రాజు అయినటువంటి యరొబాము యొక్క చరిత్ర ఇది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. మీ అందరికీ వందనములు, శుభములు. ఆమేన్.